హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మటన్ కర్రీ మీకు చూపించలేదు కదా, మటన్ కర్రీ వండుదామని చెప్పి రండి చూపింతా. మటన్ చూపించలేదు కదా మీకు, మటన్ బిర్యానీ చూపించినట్టున్నానమ్మా. మటన్ కర్రీ మేకపోతు మాట ఇది అమ్మా. ఒరిగడి నుంచి పట్టుకొచ్చారమ్మా, పట్టుకొచ్చారు, మా చుట్టాలు పంపించారు, వండుతున్నా. ఎవరు పంపినా మనం చెప్పుకోవాలి. నా దగ్గర ఉన్నది అదొకటి చెప్పాలి, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఆయిల్ పోతున్నానమ్మా. చింత చిగురు వేసి వండుదామా అనుకున్నాను, వద్దు మామూలుగా వండమన్నారు, సరేలే అని చెప్పి ఓకే. కొంచెం చక్కగా ఎమ్మి ఎమ్మీగా వర్షం వస్తుంది కదా, ఘాటు మాట. కిలో అమ్మ అది కిలో, మన బయట కొంటే 12 అయినా దొరకదు, ఒరిజినల్ ఇది. ఎవరో వేసుకున్నారు, మనం పంపించారు. గొర్రెపోతు వేరు, మేకపోతు వేరు. ఇది మేకపోతు. ఇగో అమ్మా, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా ఆడుకున్నాను, కొబ్బరికాయ, జీడిపప్పు, గరం మసాలా, అంతే. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర. ఓకేనమ్మా. మిషన్లో కొడతామని చూడండి ఉల్లిపాయ ఎలా ఉందో, సూపర్ మాట. ఉల్లిపాయ కనపడదు మాట. అమ్మ అమ్మ అనడం అలవాటు, ఎందుకంటే మనం గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి. మా ఇంట్లో కూడా అమ్మ అమ్మ అంటాం, ప్రతి ఒక్కళ్ళని అలాగ అనడం అలవాటు అమ్మ. అది ఒకళ్ళు చూసి ఎవరిని కాపీ కొట్టకూడదు, ఎవరికి మనసులో తోసింది అలాగ వస్తుంది. కొందరు ఏమండి అంటారు, చిన్నోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, ఏమండి అని అనలేం కదా. అది అమ్మ అనడంలో తప్పు లేదు. తప్పు అనుకునే వాళ్ళు తప్పు అయితే నేనేం చేయలేను. ఆ బంగారం ఎక్కువ నేను బంగారం అని కూడా వాడతాను. అది పైగా ఇంకొకటి ఉంటుంది మా దగ్గర, అయ్యా నమస్తే అండి అంటాం. మా అక్కయ్య గారు హై స్కూల్లో చేసేవారు, మాకు పెద్ద పెద్దోళ్ళు అందరూ మాస్టర్లు గట్ట వచ్చేవారు. అమ్మ మన పెద్దోళ్ళని ప్రేమలు మాకు ఎక్కువ, అయ్యా అనడంలో తప్పే ఉంది అలా మాట. అది అమ్మ అనడం తప్పు అంటే మరి ఏం చేయలేం, అది మాకు స్వభావంగా అలవాట్లో వచ్చేస్తుందమ్మా అది. ఓకేనా బంగారం? ఒకళ్ళు చూసి కాపీ కొడతాం ఏంటి, ఎవరి మనోభావాలు అలాగుంటాయి, ఎవరి దాళం చక్కగా మాట్లాడతాం. చూసి కాపీ కొడదామన్నా రాదు.
చిన్నపిల్లలప్పుడు చూసి కాపీలు స్కూల్లోను తల్లిల సంతకం తండ్రి సంతకాలు పెట్టేస్తూ ఉంటారు కదా, ఎంతైనా తేడా వస్తుంది. అచ్చు మీ అమ్మలాగా ఉన్నామంటారు, అమ్మలాగా పోలికి వస్తుంది, పడికట్లు రావు. అది అచ్చు వాళ్ళ అక్కలాగా ఉందిరా, కాకపోతే వాళ్ళ అక్క మనస్తత్వం వేరే, చెల్లెల మనస్తత్వం వేరురా అంటారు చూడు చాలామంది. అలా మాట. అందరి మనస్తత్వాలు ఒకలాగానే ఉండవు, మనిషిలాగా ఉన్నా మనస్తత్వాలు బాగా వేరేగా ఉంటాయి. అది చక్కగా ఉల్లిపాయ ఎగుతుంది, తాజాగా ఉంది, అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టింది జీడిపప్పు పేస్ట్ అయిపోయింది. అది ఇప్పుడు మళ్ళీ ఇది ఎక్కడ పంపించాలి, మా ఆఫీస్ దగ్గర పంపించాలన్నమాట. కూర వండేసి ఇప్పుడే పట్టుకొచ్చారు, ఇంకా తొందరగా అవ్వదండి, లేకపోతే లేతగా ఉంది మాంసం. చక్కగా మామూలుగా అన్నం మూకుట్లేసి వండుదును కాదు, 10 నిమిషాలు అయిపోవాలన్నారు కూర అంకులు. 10 నిమిషాలు అయిపోద్దా అది. అందుకని ఇప్పుడు ఇది ఏం చేస్తానంటే ఉల్లిపాయ మగ్గుతూ ఉంటుంది, నేను అల్లం వెల్లుల్లి పేస్టు పెరుగు బెల్లం అన్నీ కలిపేసుకుంటాను. పెరుగు అనేది కంపల్సరీ వేసుకోవాలరా అమ్మా, నీసు కదా, ఉడకతం కూడా చాలా బాగా ఉడుకుద్ది. పెరుగేయడం వల్ల చెప్పరు ఏం కాదు. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు, ఏంటంటే మీరు పెరిగేస్తున్నారని చెప్పి. పెరుగు వేసుకోవాలి, నాన్ వెజ్లు ఎప్పుడు కూడా పెరుగేసుకోవాలి. అది చేప మాంసం అని కాదు, మనం కడిగేసుకున్నాక చక్కగా ఎదుగో. మొన్న యాడాను కదా అల్లం వెల్లుల్లి పేస్టు 3 స్పూన్లు అమ్మ, అయినా కూడా తగ్గించానే, 2.5 వేసుకున్నాను. ఓకేనమ్మా. ఇలా వచ్చేస్తుంది ఊతపదంగా, అదేదో అనాలని అనం. చక్కగా ఏమండి ఏమండి అనకూడదు, ఏమండి అని ఎవరిని సంభవిస్తాం. అది ఇప్పుడు మొత్తం అన్నీ వేసేసుకున్నాను చూడండి. ఇది ఎలాగంటే 1 స్పూన్ వేసానమ్మా. మనం చక్కగా ఇలా మ్యాగ్నేట్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అన్నమాట. టైం లేదు, పరిగెత్తేయాలి. మనకు ఆప్షన్ ఏముంది, కుక్కరే ఉంది. 1 స్పూన్ గరం మసాలా వేసాను, 3 స్పూన్లు, 4 స్పూన్లు వేసాను కారం, 5 వేసేస్తున్నాను. కొంచెం ఘాటుగా బయట వర్షం కురుతుంది కదా, అది నా దగ్గర మళ్ళీ ఇడిగా యాలకుల పౌడరు, మళ్ళీ కొంచెం దాల్చిన చెక్క పౌడరు, గరం మసాలా వేసాను అయినా కూడా వేస్తాను, ఇది ఒక అలవాటు.
పసుపు వేసినట్టున్నానమ్మా. ఓకే, సాల్ట్ కూడా వేసేసుకుందాం ఇందులోనే. స్పూన్ వేసాను, ఒక పావు వేస్తున్నాను. అప్పుడు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఉల్లిపాయ అనేది నాన్ వెజ్ కాదు, వెజిటేబుల్ అయినా కనపడకూడదు ఉల్లిపాయ. అది ఇప్పుడు ఇదిగో అమ్మా, మా ఇంట్లో మా ఫ్యామిలీలో ఇద్దరు తింటాం మటను, ఇద్దరు తినరు. పెరుగు అనేది వెయ్యాలి. మీకు జీడిపప్పు పేస్ట్కి పెరుగుకి కూడా తేడా తెలియక మొత్తం పెరుగే అనుకుంటున్నారు అమ్మనమ్మ. నేను జీడిపప్పు పేస్ట్ చేస్తాను ఇదిగో అది. ఇప్పుడు మీరు రెస్టారెంట్లో కూడా చూసుకోండి, చూసి కాదు మనం ఇంట్లో పెరిగేసుకోవాలి. చేపలు కడితే జిట్టు వదిలేస్తుంది, టక్కమని వదిలేస్తుంది చేతిని. తాజాగా ఉంది, చాలా బాగుంది. ఐస్లో గట్ట పెట్టలేదు. అది ఇప్పుడు మనం ఇలాగా దింపేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాం అనుకో, మన బిర్యానీలకే కలుపుకోక్కర్లేదు ఇలాగా. ఇలా మన కూర కూడా కలుపుకుంటే చక్కగా ఇదిగో మనం వాటర్ పోసుకుంటాం కదా, ఇందులో చేయి కడుక్కుని ఆ మాత్రం వాటర్ పడాలి. ఓకేనమ్మా. ఇది చేతులతో కలపక్కర్లేదు, మీకు చక్కగా వీలుగా ఉందనుకో ఇలా అనుకోవచ్చు, అంతే. ఇదిగో అన్నీ వెళ్ళిపోయినాయి ఇందులోకి. ఒక్కసారి ఆయిల్లో మగ్గనిచ్చి డీజిల్ పెట్టకుండా మగ్గనిద్దాం. ఒక్కసారి ఆవిరి రానివ్వండి. ఇంకా నమ్మోరు తీసాను మగ్గిపోయిందా? ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఒక గ్లాసుడు ఇవి.
ఓకేరా, 3 కోతలు వేయించి చూపించాను మీకు. ఓకేనమ్మా? అమ్మా 3 కోతలు వేయించానే. ఇదిగో ఇప్పుడు మనం ఇది వేసుకుంటున్నాం, జీడిపప్పు కొబ్బరికాయ. ఓకేనా? ఇప్పుడు మనం ఉప్పు కారం ఇవన్నీ సమానంగా చూసుకుని ఒకవేళ ఏమన్నా పడితే మనం వేసేసుకోవాలి ఇప్పుడేనే. కొత్తిమీర కూడా వేసేస్తాను. ఈ రంగు అంతా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ మన రంగు మనకు వచ్చేస్తుంది, మన పోసిన నూనె మన బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను చూసుకుంటాను. కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర సీజను రేటు ఎక్కువగా ఉంది కొత్తిమీర. వర్షాకాలం మనకు రాదు కదమ్మా, ఇప్పుడు వచ్చేదంతా కర్ణాటక నుంచి వస్తుంది మనకి. కర్ణాటకలో పండిస్తారు. అంత మాట కర్ణాటక అంటుంది అనుకోకుండా, మేము కర్ణాటకలో నా చిన్నతనం అంతా అక్కడే, అందుకని కన్నడ ప్యూర్ మాట్లాడతాను అనమాట. ఇంకో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడే వేసుకోవాలి ఏది కావాలన్నా మనకి. ఉడికిపోయిన తర్వాత కంచం దగ్గరికి వెళ్ళాక అయ్యో సాలలేదా అనుకోకూడదు. కొద్దిగా ఘాటు. అదిగో మనం 5 స్పూన్లు వేసాం కిలో చికెన్కి, మటన్కి. అమ్మా 5 స్పూన్లు వేసుకున్నాం మనం మటన్కి. చికెన్ తినటం ఎక్కువ మళ్ళా చికెన్ చికెన్ అంటున్నాం మనం. ఓకే, ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఒక్కో కోత వేయింతాను. కొద్దిగా నాకు ఉడకనట్టు అనిపించింది, 3 కోతలు వేయించాను, ఇది 4 వేయించేద్దాం. మేక పోత అంటిది. ఓకే, వేసిన తర్వాత చూపిస్తాను బంగారం. అమ్మ అదిగోరా, కరెక్ట్గా 5 కోతలు వేయించాను రా. ఒక్కో మటన్ ఒక్కో లాగానే ఉంటుంది. ఇది గొర్రెపోతు కాదు, మేకపోతు ఫ్రెష్గా. అది ఇదిగో అన్నీ వేసేసానా చూసా, సూపర్ అంటే సూపర్ అన్నమాట. అది మనం తొందరగా అయిపోవాలంటే మన ఆప్షన్ ఏంటమ్మా, కుక్కరే. లేదు కుక్కర్ బాయిల్ చేసేసుకుని బొక్కుట్లో వండుకుంటామే. ఓకేనమ్మా? అదిగో మళ్ళీ చూసుకుంటా ఉప్పు కారం అన్నీ. సూపర్ రా బంగారం, సూపర్. నా ఫ్రెండ్స్ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. చక్కగా ఇలా వండుకోవాలి మీరు.
ఓకేనమ్మా, నచ్చిందా? మటన్ వండి మీకు చూపించాలనుకున్నాను రా, ఎందుకంటే మా ఇంట్లో మటన్ తినరు, ఎలాగా అనుకున్నాను, లక్కీగా వచ్చింది. అది అందుకని చక్కగా ఇలాగ వండుకుంటారని నేను ఆశిస్తున్నాను. సాయం కూర మీరు వండుకోవాలి, వండుకొని కామెంట్లో తెలపాలి. మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి, చాలా సంతోషంగా ఉంది నాకు. ఏమ్మా మీకు నిజంగా తెపాళా రొట్టె ఇంత బాగా నచ్చిందంటే ఇంకా పాత వంటలు బోల్డ్ ఉన్నాయి చూపిస్తాను మీకు. నాకు చాలా సంతోషంగా ఉంది. తెపాళా రొట్టె ఇంత ఇలాగ వెళ్తుంది, ఇంత మంచి వస్తారని అనుకోలేదు నేను. ఓకేనమ్మా, మళ్ళీ ఆషాఢం వచ్చేస్తుంది కదా, చక్కగా మంచి మంచి సింపుల్గా రెసిపీలు చూపిస్తాను మీకు. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా తెలియని వాళ్ళకి కూడా చెప్పండి, సాయం వంటలు చేస్తుంది మరి చూస్తున్నారా లేదా అని చెప్పి. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ సాయం మీ ముందుకు వస్తుంది. Bye bye.